అనేక ప్రముఖ యాత్రా క్షేత్రాలలో కాశీదారం అమ్మటం చూస్తూ ఉంటాం. వీటిని చాలామంది కంకణంలా ధరిస్తూ ఉంటారు. అసలు కాశీదారాలు ఆడవారు కట్టుకోవచ్చా? ఒకవేళ కట్టుకుంటే ఏ చేతికి కట్టుకోవాలి అని సందేహాలు వస్తూ ఉంటాయి. ఆ వివరాలు ఈరోజు మనం తెలుసుకుందాం. నల్లగా ఉండే దారానికి మధ్య మధ్యలో అనేక ముడతలు వేసి ఇది కాశీదారం అని అమ్ముతూ ఉన్నారు. నిజానికి కాశీదారాలను కట్టుకోవటం వలన ఏ విధమైన ప్రయోజనం ఉండదు. కాశీకి వెళ్ళి వచ్చిన ప్రతి ఒక్కరూ కాశీదారాన్ని తప్పనిసరిగా కట్టుకోవాలని ప్రతి ఒక్కరూ అనటం వలన ఇంతదాకా వచ్చాం కదా, ఒక దారం కట్టుకుంటే నష్టమేముంది అని అందరూ కట్టుకుంటున్నారు. మన తాతలు ముత్తాతలను గమనిస్తే వారు ఎప్పుడూ ఇటువంటి దారాలను కట్టుకోలేదు. మరి చేతికి ఏం ధరించాలి అనే సందేహం రావచ్చు. చక్కని తాడుకు పసుపు రాసి ఒక్కొక్క పుష్పాన్ని ఒక్కొక్క ముడిగా వేస్తూ తొమ్మిది ముడులు తొమ్మిది పుష్పాలతో ఒక తాడుని ఏర్పాటు చేసుకొని తొమ్మిది ముడులకు పూజ చేయాలి. దీనినే కంకణం అంటారు. పూజ చేయబడిన ఈ కంకణాన్ని చేతికి కట్టుకోవాలి. మరి ఏ చేతికి కట్టుకోవాలి అంటే కుడి చేతికి ఆడవారైనా సరే మగవారైనా సరే కుడి చేతికి మాత్రమే కట్టుకోవాలి. శ్రావణ మంగళవారాలు, శ్రావణ శుక్రవారాలు చేసినప్పుడు కూడా కుడి చేతికే కంకణాలను కట్టుకోవాలి. పసుపు రంగులో దారం ఉండాలి. దానికి తొమ్మిది ముడులు, తొమ్మిది ముడులతో పాటు తొమ్మిది పుష్పాలు కూడా ఉండాలి. ఈ కంకణాన్ని భార్యకు భర్త కట్టాలి, భర్తకు భార్య కట్టాలి. అది కూడా కుడి చేతికి మాత్రమే ధరించాలి, ఎడమ చేతికి ధరించకూడదు. కాశీదారాన్ని కట్టుకుంటే దృష్టి దోషం తొలగిపోతుందని కొందరు భావిస్తూ ఉంటారు. అది ఒక భ్రమ మాత్రమే. దృష్టి దోషాన్ని తొలగించే శక్తి కాశీదారానికి లేదు. కనుక కాశీదారాలు అమ్ముతూ ఉంటే వాటిని కొని ఎన్ని ఎక్కువ కట్టుకుంటే అంత మంచిదని, వచ్చిన తరువాత ఎంతమందికి పంచితే అంత ఫలితం వస్తుందని అనుకోవటం తప్పు. దానిలో ఏమాత్రం నిజం లేదు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.